Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
నరనరమున నవ చైతన్యం, జనగణమును నడిపే సైన్యం, రానున్నది యువజన రాజ్యం, ఎగురుతున్న జెండాలై young leaders, young leaders, young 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 leaders, young leaders, young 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 leaders. నరనరమున నవ చైతన్యం, జనగణమున నడిపే సైన్యం, రానున్నది యువజన రాజ్యం, ఎగురుతున్న జెండాలై young leaders, young leaders, young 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 leaders, young leaders, young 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 leaders. నిన్నటిని గాలికి వదిలే, రేపటికి దారులు చూపే, నేడన్నది తప్పక నీదే దూసుకుపోవాలో. జరిగింది గతమే కాదోయ్, నీ గుండెకు గాయం కదరోయ్, ఈ తరమును నేతవు నువ్వై రాతను మార్చాలోయ్. అదరక బెదరక అడుగులు వేసి అడుగులు మనమై సాగాలోయ్, ఆశించిన మన గమ్యం చేరక అద్భుతమేదో చెయ్యాలోయ్. Young leaders, young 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 leaders, young leaders, young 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 leaders. ఓహో ఓహో ఓహో.
అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, కోట్లాది గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఓ ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపినదోరన్నా.
గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు. మన గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు.
అదిగో అతనంటేనే ఆపద్బాంధవుడు, అతడే అడుగడుగున నీడై ఆదుకున్నవాడు. తన నవ్వే మా గుండెకు ఊపిరి అయినది ఓరన్నా, తన నడకే మా ఊరి వాడల రాతలు మార్చేనా.
జన్మ జన్మల బంధం తానే వెన్ను తట్టుతాడు, జన్మనెత్తిన తీరని రుణానుబంధమైనాడు. మన జన్మ జన్మల బంధం తానే వెన్ను తట్టుతాడు, జన్మనెత్తిన తీరని రుణానుబంధమైనాడు.
జగమే జేజేలు కొట్టేటి నడక నడిసినాడు, జనమే తన బలం బలగమని గలమునెత్తినాడు. తన మాటే ఈ హుజురాబాదుకు శాసనమోరన్నా, తన చూపే నిరుపేదల గడపకు తోరణమోరన్నా. అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, కోట్లాది గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఓ ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపినదోరన్నా.
గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు. మన గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు.
అదిగో అతనంటేనే ఆపద్బాంధవుడు, అతడే అడుగడుగున నీడై ఆదుకున్నవాడు. తన నవ్వే మా గుండెకు ఊపిరి అయినది ఓరన్నా, తన నడకే మా ఊరి వాడల రాతలు మార్చేనా.
జన్మ జన్మల బంధం తానే వెన్ను తట్టుతాడు, జన్మనెత్తిన తీరని రుణానుబంధమయ్యినాడు. మన జన్మ జన్మల బంధం తానే వెన్ను తట్టుతాడు, జన్మనెత్తిన తీరని రుణానుబంధమయ్యినాడు.
జగమే జేజేలు కొట్టేటి నడక నడిసినాడు, జనమే తన బలం బలగమని గలమునెత్తినాడు. తన మాటే ఈ హుజురాబాదుకు శాసనమోరన్నా, తన చూపే నిరుపేదల గడపకు తోరణమోరన్నా.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా, ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా. జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆర్ సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు. అన్నాని అంతదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత, మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. పాటిస్తే తప్పబోడు అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు బాలినేని వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత. మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా, పంట సేలలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న, మన రామ సక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంటే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు. ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు.
ఏ పద పద ఇక కదలరా కదం దొక్కు సోదరా, బాలినేని వాసన్నకు తోడు నీడగా,
బాలినేని వాసన్నకు తోడు నీడగా.
ఓట మెరగనోడురా జననేతయ్యదిగరా, బాలినేని వాసన్న ప్రజల మనిషిరా,
బాలినేని వాసన్న ప్రజల మనిషిరా.
పాలు పెరుగని సేవకుడై అందరి వాడాయనన్న, ఎత్తర జెండెత్తు వైసీపీ జెండ ఎత్తు, జగనన్నతో జట్టు గట్టి పట్టు ఉడుం పట్టు.
ఎత్తర జెండెత్తు వైసీపీ జెండ ఎత్తు, జగనన్నకు జట్టు గట్టి పట్టు ఉడుం పట్టు.
ఏ బాలినేని వాసన్నతో అడుగులు వేద్దాము, జగనన్నకు విజయమిచ్చి సత్త జాటుదాము. ఒంగోలులో మన అందరి కాదెరువయ్యాడురా, పాతికేళ్ల నుండి ప్రజల ప్రేమను పొందాడురా. సొంత ఇల్లు కావాలని పేదవాడి కలలను సాకారం చేసి అన్న మాట నిలుపుకుండురా. ప్రతిపక్షంలోని వారు అడ్డంకులు పెట్టినా, రాజకీయ పన్నాగాలెన్ని వారు పన్నినా, తను ఇచ్చిన మాట కొరకు తెగించాడు వాసన్న.
ఎత్తర జెండెత్తు వైసీపీ జెండ ఎత్తు, జగనన్నకు జట్టు గట్టి పట్టు ఉడుం పట్టు.
ఏ బాలినేని వాసన్నతో అడుగులు వేద్దాము, జగనన్నకు విజయమిచ్చి సత్త జాటుదాము.
ఏ అసలు సిసలు మచ్చలేని నాయకత్వ లక్షణం, దానగుణము దయాగుణము వాసన్న సొంతము. తండ్రి అడుగులో అడుగై ప్రణితురెడ్డి పయనము, బాలినేని శ్రీనివాసు అన్నకు ప్రతిరూపము. ఏ పేదలంటే ప్రాణమిచ్చే బాలినేని వంశము, అనుకున్నది సాధించే ఉక్కు మనస్తత్వము, అన్నను గెలిపించేందుకు ప్రజలాయను సిద్ధము.
ఎత్తర జెండెత్తు వైసీపీ జెండ ఎత్తు, జగనన్నతో జట్టు గట్టి.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా.
ఈ 2 నెలలు కోర్టులో వేసి పెన్షన్ వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇచ్చేదానికి కూడా ఆపించినట్టు చెప్పి చంద్రబాబు నాయుడు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళా వాలంటీర్ ద్వారా పెన్షన్ రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా మళ్ళీ పథకాలు అన్ని కావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏ విషయం కూడా యరజర్ల గ్రామం సంబంధించి మరి అన్ని కార్యక్రమాలు అన్ని రకాలుగా మీ అందరికీ అందుబాటులో ఉండి మీకు సేవ చేసుకుంటామని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరూ కూడా రేపు జరగబోయే ఎలక్షన్స్లో ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై జగన్.
ప్రచారానికి మన బాలినేని వాసన్న యరజర్ల గ్రామ పంచాయతీకి వచ్చాడు. జనాలంతా ఘన స్వాగతం పలుకుతూ ర్యాలీగా మొత్తం రోడ్ షో చేశాడు. ఈ జనం అంతా ఆయన మీద అభిమానంతో బాగా జనాలు బాగానే వచ్చి మంచి ఎంత ఎండున్నా కాళ్ళు గాలిపోతున్నా వాళ్ళ కోసం జగనన్న కోసం వచ్చి అందరూ ఆయన పాదయాత్రను రథయాత్రని జయప్రదం చేశాడు. కనుక మేము ఇట్లానే జనాలు మా కోసం ఉన్నారు కాబట్టి జనాల కోసం మేము ఎప్పుడు నిరంతరం పనిచేస్తూ వాళ్ళ సమస్యలు తీరుస్తూ వాళ్ళకి ఎప్పుడు ఎల్లవేళలా వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి ఏమి కావాలన్నా అవి తీర్చే బాధ్యత ప్రకారంగా మేము తీసుకుంటాం. రేపు గవర్నమెంట్ వచ్చేది ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తుంది. అన్ని సర్వేలు అయినాయి. ప్రతి సర్వే వచ్చి జగనన్నకే సపోర్ట్ చేసింది. ప్రతి సర్వేలో జగనన్నే గెలుస్తాడు, ఇక్కడేం వాసన్న గెలుస్తాడని చెప్పి సర్వేలు వచ్చినాయి. ఈ సర్వేల ప్రకారంగా మాకు గెలుస్తాడని 100కు 100% నమ్మకం ఉంది. ఇక్కడ కాకపోతే ఏంటంటే ఇక్కడ భగీరథ ఫ్యాక్టరీ వాళ్ళు వచ్చి కొంచెము డబ్బులు ఇక్కడ ఎగజల్లి వాళ్ళని ఓడగొడతామని మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎంత ఎగజల్లినా ఏం చేసినా వాళ్ళ కంటే మేము ఏ మాత్రం తగ్గకుండా చేస్తాం పనులు కానీ ఏదన్నా. ఇప్పుడు మేము చెప్పిన సమస్య ఏదుందంటే మా ఊరికి అందరికి పట్టాలు సరిపడా లేవు, ఒకవేళ ఏమన్నా తగ్గితే కొంచెం ల్యాండ్ కూడా కొనిస్తానన్నాడు అన్న. ఈ పక్క ఆ ల్యాండ్ కొనిచ్చి ఆ ప్లాట్లు మిగతా వాళ్ళకి కూడా ఇస్తానన్నాడు. ఏదన్నా పింఛన్ రాని వాళ్ళకి అప్లై చేసి పింఛన్ రాని వాళ్ళకి ఇంటికి వచ్చి పింఛన్ తీసుకోమన్నాడు. పింఛన్ రాని వాళ్ళకి ఈ నెల ఏదన్నా నేను మీకు అందుబాటులో ఉంటానని చెప్పాడు. కాబట్టి మా ఊరు జనాలు, మా పంచాయతీ ప్రజలు అందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఫ్యాన్ గుర్తుకే ఓటేసి ఘన విజయం సాధిస్తారు.
ఈరోజు వాసన్న ప్రచారం నిమిత్తము ఈరోజు యరజర్ల గ్రామానికి విచ్చేసి ఉన్నారు. ఈరోజు ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీస్ కానీ, ఇతర కమ్యూనిటీస్ మొత్తం ఇంత ఎండ కాస్తున్నా కూడా మధ్యాహ్నం 12 గంటలైనా కూడా వాసన్నతో అభిమానం మీద, వైఎస్ఆర్సీపీ మీద అభిమానం మీద, జగనన్న మీద అభిమానం మీద ఇంత ఎండ కాస్తున్నా కూడా ప్రజలంతా తరలి వచ్చి ఎండని కూడా చూడకుండా ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు వాసన్న ప్రచారం చేయడానికి ఎందుకు వచ్చారంటే రేపు జగనన్నని అత్యంత మెజార్టీ తోటి గెలిపించి జగనన్న సీఎం కావాలని, వాసన్న ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కావాలని మేము కోరుకుంటూ ఈ గ్రామ ప్రజలందరూ కూడా వాసన్న గెలిపిద్దామని, అత్యధిక మెజార్టీతో గెలిపిద్దామని, యరజర్ల గ్రామంలో కూడా మంచి మెజార్టీ చూపించాలని చెప్పి ప్రజలందరినీ మనం కోరుచున్నాను. ముఖ్యంగా మన యరజర్ల అంటే ఎస్సీలు బీసీలు మాత్రమే మనకు ఓటు బ్యాంకు. ఇతరులు కూడా కొంతమంది వేస్తారు కాదంటాం. మనకు ముఖ్యంగా మనమే ఎస్సీలు బీసీలు ఓటేస్తేనే మనకి ఎర్జల్లో మనకి వైసీపీకి మంచి మెజార్టీ వస్తుంది. కాబట్టి మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తేనే ఎస్సీలు కానీ బీసీలు కానీ న్యాయం జరిగింది. గతంలో కూడా ఏ ప్రభుత్వం కూడా ఇన్ని పథకాలు ప్రవేశపెట్టింది ఏది కూడా లేదు. ప్రతి ఇంటికి ఈ రోజు ఎంతో కొంత లబ్ధి, కనీసం 1.5 లక్షల నుంచి 2 లక్షల నుంచి 5 లక్షల దాకా మేలు జరిగిందంటే అది అది జగనన్న ప్రభుత్వం కాబట్టి ఈ మేలు జరిగింది. మళ్ళీ కూడా జగనన్న ప్రభుత్వం కలిగితే ఇప్పుడున్న పథకాలని మళ్ళీ పెంచుకుంటూ పెంచుకుంటూ పోతాడు కాబట్టి మీ అందరికీ మేలు జరిగింది. కాబట్టి మీరు అందరూ కలిసి జగనన్నకి ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తూ అదేగాక ఇప్పుడు గ్రామంలో కూడా దాదాపు సీసీ రోడ్లు, డ్రైనేజు, సచివాలయ బిల్డింగ్లు అన్నీ కూడా కట్టించున్నాము.
పైకి ఒకసారి.
మీరంతా మళ్ళీ కానీ జగనన్న కానీ గెలిపిస్తే మన పంచాయతీ డెవలప్ అవుతుంది.
మాకు 2 పంచాయతీ కూడా 2 అవార్డులు.
ఎర్జల్ల గ్రూపులు అంటున్నారు, గ్రూపులు ఏమి లేవు, అందరం ఒకటే, ఒకే గ్రూప్ ఏమి లేవు, అంతా ఒకటే గ్రూపు, వైఎస్ఆర్ గ్రూప్ ఏను. దయచేసి అందరూ అర్థం చేసుకొని వాసన్న గారు గెలిపించి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేస్తారని ప్రార్థిస్తున్నాం.
ఏ పద పద ఇక కదలరా కదం దొక్కు సోదరా, బాలినేని వాసన్నకు తోడు నీడగా,
బాలినేని వాసన్నకు తోడు నీడగా.
ఓట మెరగనోడురా జననేత ఎదిగరా, బాలినేని వాసన్న ప్రజల మనిషిరా,
బాలినేని వాసన్న ప్రజల మనిషిరా.
ఆలు పెరుగని సేవకుడై అందరి వాడాయనన్న ఎత్తర జెండెత్తు వైసీపీ జెండ ఎత్తు, జగనన్నతో జట్టు గట్టి పట్టు ఉడుం పట్టు.
ఎత్తర జెండెత్తు వైసీపీ జెండ ఎత్తు, జగనన్నకు జట్టు గట్టి పట్టుబడు పట్టు.
ఏ బాలినేని వాసన్నతో అడుగులు వేద్దాము, జగనన్నకు విజయమిచ్చి సత్త జాటుదాము. ఒంగోలులో మన అందరి కాదెరువయ్యాడురా, 25 ఏళ్ల నుండి ప్రజల ప్రేమను పొందాడురా. సొంత ఇల్లు కావాలని పేదవాడి కలలను సాకారం చేసి అన్న మాట నిలుపుకుండురా. ప్రతిపక్షంలోని వారు అడ్డంకులు పెట్టినా, రాజకీయ పన్నాగాలెన్ని వారు పన్నినా, తను ఇచ్చిన మాట కొరకు తెగించాడు వాసన్న.
ఎత్తర జెండెత్తు వైసీపీ జెండ ఎత్తు, జగనన్నకు జట్టు గట్టి పట్టుబడు పట్టు.
ఏ బాలినేని వాసన్నతో అడుగులు వేద్దాము, జగనన్నకు విజయమిచ్చి సత్త జాటుదాము. ఏ అసలు సిసలు మచ్చలేని నాయకత్వ లక్షణం, దానగుణము దయాగుణము వాసన్న సొంతము. తండ్రి అడుగులో అడుగై ప్రణితురెడ్డి పయనము, బాలినేని శ్రీనివాసు అన్నకు ప్రతిరూపము. ఏ పేదలంటే ప్రాణమిచ్చే బాలినేని వంశము, అనుకున్నది సాధించే ఉక్కు మనస్తత్వము, అన్నను గెలిపించేందుకు ప్రజలాయను సిద్ధము.
ఎత్తర జెండెత్తు వైసీపీ జెండ ఎత్తు, జగనన్నకు జట్టు గట్టి.